సజీవుడైన దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతి, మహిమ, ఘనత, ప్రభావము యుగ యుగములు కలుగునుగాక.
ఆమేన్.
ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు మిమ్మల్ని అందరినీ అత్యధికముగా ఆశీర్వదించునుగాక. ఈ యొక్క ఉదయకాలంలో కుటుంబ బలిపీఠంలో మనందరము కూడా దేవుని సన్నిధిలో మన కుటుంబాలతో కలిసి సమకూడి ఉండగా మనము దేవుని యొక్క వాక్య ధ్యానములోనికి వెళదాము. మనము కొన్ని నెలల నుంచి లూకా సువార్త ధ్యానములోని మనము కొనసాగుచున్నాం. ఈరోజు కూడా లూకా సువార్త పన్నెండవ అధ్యాయం పదమూడవ వచనం నుండి ఇరవై ఒకటో వచనం వరకు ఉన్న లేఖన భాగమును మనము చదువుకుందాం.
ఆమేన్.
ఆ జన సమూహములో ఒకడు, బోధకుడా, పిత్రార్జితములో నాకు పాలును పంచిపెట్టవలెనని నా సహోదరునితో చెప్పమని ఆయన అడుగగా, ఆయన, ఓయి, నీ మీద తీర్పరిగానైనను పంచిపెట్టువానిగానైనను నన్నెవడు నియమించెనని అతనితో చెప్పెను. మరియు ఆయన వారితో, మీరు ఏ విధమైన లోభమునకు ఎడమీయక జాగ్రత్త పడుడి.
ఆమేన్.
ఒకని కలిమి విస్తరించుట వాని జీవమునకు మూలము కాదనెను. మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను. ఒక ధనవంతుని భూమి సమృద్ధిగా పండెను. అప్పుడు అతడు, నా పంట సమకూర్చుకొనుటకు నాకు స్థలము చాలదు గనక నేనేమి చేతునని తనలో తాను ఆలోచించుకొని, నేనిలాగు చేతును, నా కొట్లు విప్పి వాటికంటే గొప్ప వాటిని కట్టించి అందులో నా ధాన్యమంతటిని నా ఆస్తిని సమకూర్చుకొని నా ప్రాణముతో, ప్రాణమా, అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుదుననుకు చెప్పుకొందుననుకొనెను. అయితే దేవుడు, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నారు, నీవు సిద్ధపరిచినవి ఎవని వగునని అతనితో చెప్పెను.
ఆమేన్. ఆమేన్.
దేవుని ఎడల ధనవంతుడు కాక తమ కొరకే సమకూర్చుకొనువాడు అలాగుననే ఉండునని చెప్పెను.
Amen.
ఆమేన్. ఈరోజు ఈ లేఖనమును ఆధారము చేసుకొని మనము ధ్యానించబోతున్నటువంటి ఈ కాల ప్రవక్త బోధించిన పన్నెండు వందల ఐదు అంశాలలో ఆత్మను వివేచించుట ఈ అంశమును దేవుని ప్రవక్త మార్చి నెల ఎనిమిదవ తేదీ పంతొమ్మిది వందల అరవయో సంవత్సరంలో బోధించి ఉన్నారు. ఆత్మను వివేచించుట అనే ఈ అద్భుతమైన అంశంలో నుండి కొన్ని ఈ దినపు ఆత్మీయ అభివృద్ధి కొరకు, విశ్వాసముల ఎదుగుదల కొరకు కొన్ని విషయాలు మనం చదువుకుందాం. ప్రతి మనుష్యుడు ఒక ఆరాధన గృహమును కలిగి ఉండవలెను.
Amen.
ఈ స్థలము నుండి మరొక స్థలమునకు, ఆ స్థలము నుండి మరొక స్థలమునకు గాలికి కొట్టుకొని పోవునట్టి వారిగా ఉండక ఏదో ఒక స్థలమును ఆరాధించుటకు కలిగి ఉండవలెను.
Glory.
దానిని నీవు నీ సంఘమని చెప్పవలెను.
Amen.
నీ దశమ భాగమును చెల్లించుటకు మరియు పరిచర్యలో సహాయపడుటకు నీకంటూ ఏదో ఒక స్థలమును నీవు కలిగి ఉండవలెను. సంఘమునకు బయట నిలువకుము. నిర్ణయము నీదే, చక్కని నిర్ణయము తీసుకొనుము.
Amen.
ఆమేన్.
Glory.
ఆమేన్.
ఎన్నడైనను మీ గుంపునకు చెందిన వారు కాదని మరొక మనుషునితో స్నేహము చేయుట మానకుము. అతని ఆత్మను వివేచించుము, మరియు అతడు నీవు కలిగి ఉన్నట్లుగానే అదే ఉద్దేశ్యమును అతడు తన హృదయములో కలిగి ఉన్నాడేమో చూడుము. అప్పుడు నీవు అతనితో సహవాసము చేయుము. నీవు ఒక ప్రాముఖ్య విషయము కొరకు పని చేయుచున్నావు. అది క్రీస్తు నిమిత్తమైనది.
Amen.
అది నిశ్చయముగా సత్యమైనదని నేను తలంచుచున్నాను.
Amen.
పాత నిబంధనలో ప్రవక్తల ఉద్దేశ్యమును మరియు వారి గురిని గమనించుము. ఒకే ఉద్దేశము వారు కలిగి ఉండిరి, అది యేసుక్రీస్తును గూర్చినదై ఉండెను.
Glory. Praise.
పాత నిబంధన యొక్క ముఖ్య విషయము మెస్సియా రాకడకు సంబంధించిన ప్రవచనములు వాటితో చుట్టబడినట్లుండెను.
ధనార్జనకై లేక పేరు ప్రఖ్యాతులకై కార్యములను జరిగించుటకు వారు బయలు వెళ్ళిన వారు కారు.
Amen.
వారు దేవుని ఆత్మ వలన అభిషేకించబడిన వారై మెస్సయ్య రాకడను గూర్చి ప్రవచించి ఉండిరి. కొన్నిసార్లు వారు ఆత్మలో ఎంతగానో అభిషేకం పొందిన వారై తమ్మును గూర్చి తాము చెప్పినట్లుగా ప్రవర్తించిరి.
Amen.
వారు స్వయంగా మాట్లాడిన వారులా ప్రవర్తించినట్లుగా, వారు ఆ విధంగా ప్రవర్తించినట్లుగా దేవుని ఆత్మ వారినెట్లు నడిపించెనో గుర్తించు.
Amen.
Glory. మంచిది. నిస్వార్థపరుడైన గొప్ప ప్రవక్త మోషేను ఉదాహరణగా తీసుకుందాము. అతడు ఐగుప్తునకు రాజు కాగలడు.
Amen.
ప్రపంచమే అతని కాళ్ల క్రింద ఉండగలదు. కానీ అతడు హృదయమున ప్రవక్త అయినుటను బట్టి అతడు ఫరో కుమార్తె యొక్క కుమారుడనని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు.
Amen.
ఏలయనగా ప్రతిఫలముగా కలుగుబోవు బహుమానమందే దృష్టి ఉంచెను. ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాల పాపభోగమును అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించెను.
Amen.
అతడు ఈ సమస్తమును పొందగలవాడైనను వాటికంటే శ్రేష్టమైన వాటిని మరొక ప్రక్కన మించి ఉండుటను చూడగలిగెను. నేడు ఒక సేవకుని తీసుకొనుము. అతడు పరిశుద్ధాత్మ బాప్తిస్మము కలిగి ఉన్న ఎడల అతడు వాక్యమును ఉన్నది ఉన్నట్లుగా బోధించిన ఎడల అతని ప్రఖ్యాతి తగ్గింపబడునని అతడు ఎరుగును.
Amen.
గుర్తింపు లేని ఏదో ఒక చోట ఒక చిన్న సంఘమునందుండుటకు అతడు గెంటి వేయబడును, లేదా వీధిలో వీధిలో ఉండు సంతగా అతడు బయటికి వెళ్ళగొట్టబడవచ్చును. అయితే ప్రభువు రాకడను చూచుటకు తన హృదయమందు మండుచున్నట్టు కూడా అతడు ఎరుగును. అతడు పెద్ద సంఘమును లేదా చిన్న సంఘమును కలిగి ఉన్నదన్న చింత అతనికి ఉండదు.
Amen.
ఆనాటికి అతనికి భోజనం ఉన్నదా లేదా అనే చింత అతనికి లేదు.
Yes. Mm.
అతనికి మంచి దుస్తులు ఉన్నాయా లేదా అనే చింతయూ లేదు.
Amen.
తన యందున్న ప్రాణము దేనికై ఊగుచున్నదో ఆ ఒక్క విషయము నిమిత్తము జాగరూకత గలవాడై ఉండును.
ఆమేన్.
దేవుని మహిమ కొరకు ఏదైనా సాధించుటకు అతడు ప్రయత్నము చేయుచుండును.
ఆమేన్.
ఆ మనుషుడు తనలో ఉన్న ఆత్మ యొక్క జీవము కలిగి ఉన్నంతగా అతడు ప్రవర్తించును.
ఆమేన్.
ఆమేన్. ప్రార్థన కొరకై తలలు వంచి అందరము కూడా ప్రభు సన్నిధిలో చదవబడిన లేఖనము ద్వారా ప్రభు మనతో మాట్లాడినట్లుగా ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, పరిపూర్ణుడైన మా దేవ, సజీవుడా, సర్వశక్తిమంతుడా, ఈ ఉదయకాలంలో మా కొరకు మీ గొప్ప సన్నిధిని, మీ అద్భుతమైన మాటలను సిద్ధపరిచి అయా మాతో మాట్లాడబోతున్నందుకు స్తోత్రమునైనా. చదవబడిన ఈ మాటలను మా కొరకు దీవించి అయా మేమందరం ఆశతో ఎదురు చూస్తూ ఉండగా ఆశగల ప్రాణమును మీ వాక్యముతో తృప్తిపరిచి ఈ దినమంతా మా బ్రతుకాలమంతా ఈ వాక్యము కొరకు మేము జీవించుటకు సహాయము చేయమని యేసు క్రీస్తును అమూల్యమైన మీ నామములో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక. ఈ ఉదయకాలంలో మనమందరము కూడా దేవుని సన్నిధిలో సమకూడి ఉండగా ఈరోజు మనకు దేవుడు ఏర్పాటు చేసినటువంటి అద్భుతమైన దేవుని మాటలు, మరి ముఖ్యముగా మనము లూకా సువార్తలో విశేషముగా మనము పన్నెండవ అధ్యాయం పదమూడవ వచనం నుండి ఇరవై ఒకటో వచనం వరకు చదువుకొని ఆత్మను వివేచించుట అనే గొప్ప అంశంలో నుండి మరికొన్ని శ్రేష్టమైన మాటలు మనం చదువుకున్నాం. అందులో ఒక విశ్వాసికి తదుపరి ముఖ్యముగా కాపరి అంటే ఒక దైవజనుడు ఎలాగూ ఈ భూమి మీద దేవుని కొరకు జీవించాలో ప్రవక్త తేటగా వివరిస్తున్నారు. చూడండి, మొదట ప్రతి మనుష్యుడు అనగా విశ్వాసి ఒక ఆరాధన గృహమును కలిగి ఉండాలి.
ఆమేన్.
అంటే దీని అర్థం ఏంటంటే, చాలామంది ఏం చేస్తుంటారంటే ఆ చర్చికి ఈ చర్చికి, ఆ సేవకుడి దగ్గరికి ఈ సేవకుడి దగ్గరికి తిరుగుతూ ఉంటారు. అలా తిరగకూడదు. ఇదిగో ఇది నేను వెళ్ళే సంఘము, ఇది నేను వెళ్ళే ప్రార్థనా గృహము, ఇతడు నా దైవజనుడు, ఇతడు నా కాపరి. ఆమేన్ చెప్తారా?
ఆమేన్.
నేను ఇక్కడ ఈ చర్చికి వెళ్ళి నా దశమ భాగములను చెల్లిస్తాను, నేను ఆ దేవుని పరిచర్యకు సహకరిస్తాను అని ఖచ్చితముగా ఏం కలిగి ఉండాలి?
Glory.
ఒక ఆరాధన గృహమును కలిగి ఉండాలి.
Glory.
ఇది నా సంఘం అని చెప్పగలగాలి. నీ దశం భాగం అక్కడ చెల్లించాలి.
Glory.
పరిచర్యలో నువ్వు సహకరించాలి.
Yes.
నీకంటూ ఏదో ఒక స్థలము కలిగి ఉండాలి.
Amen.
సంఘము బయట నిలవకూడదు. చాలాసార్లు నేను ఏ చర్చికి వెళ్ళను, సేవకులు కరెక్ట్గా లేరు, వారి బలహీనతలు చూసావంటే నువ్వు ఎన్నడూ కూడా ఇక్కడ ప్రవక్త దేవుని ఆత్మతో నింపబడి ఒక మందిరాన్ని, ఒక దైవజనుని నువ్వు కలిగి ఉండాలనే దాన్ని నువ్వు నెరవేర్చలేవు. నువ్వు ఎవరి వైపు చూడొద్దు.
Amen.
నిర్ణయం నీదే, అయితే చక్కని నిర్ణయం తీసుకో.
Yes.
ఎన్నడైనా ఇదిగో నేను మీ గుంపుకు చెందిన వాడిని కాను గనక మీతో నేను స్నేహం చేయను అని కూడా నువ్వు ప్రవర్తించకూడదు, అనకూడదు.
Mm.
మనము ఖచ్చితంగా ఆత్మను వివేచించాలి.
Glory.
అతడు నీవు కలిగి ఉన్నట్లుగానే నువ్వు ఏ ఉద్దేశమును కలిగి ఉన్నావో అతడు తన హృదయంలో అదే ఉద్దేశము కలిగి ఉన్నాడేమో చూడు. అప్పుడు నువ్వు అతనితో సహవాసం చేయి.
Amen.
ఏంటి నీ ఉద్దేశం? ఏంటి? క్రీస్తు నిమిత్తం అంటే అనగా ఆయన మహింపరుస్తూ, ఆయన రాజ్యము కొరకు నువ్వు సిద్ధపడుతూ, నీ కుటుంబంతో సిద్ధపడుతూ, అనేకులను దేవుని కొరకు సిద్ధపరిచే ఉద్దేశము తప్ప ఇంకా వేరే ఉద్దేశము, డబ్బు కొరకు, పేరు ప్రఖ్యాతుల కొరకు, ఇంకేదైనా పాపములో పడిపోయినట్లయితే వాళ్ళతో స్నేహం చేయొద్దు.
Amen. Amen.
అతడు క్రీస్తు నిమిత్తమై క్రీస్తును ఘనపరుస్తూ క్రీస్తు రాజ్యము కొరకు తను తన కుటుంబము సంఘముతో నిలబడినప్పుడు అతనితో నీవు కూడా సహవాసము చేయుము.
Amen.
అతని అన్యునిగా భావించవద్దు.
Amen.
అది నిశ్చయముగా సత్యమైనదని నేను తలంచుచున్నాను. పాత నిబంధనలో మీరు గమనించినట్లయితే ప్రవక్తల ఉద్దేశములన్నీ కూడా మనము గమనించినట్లయితే వారి గురిని కూడా మనము గమనించాలి.
Amen.
ఒకే ఒక ఉద్దేశము, ఒకే ఒక గురిని కలిగి ఉన్నారు.
Glory.
అది యేసు క్రీస్తును గూర్చినదై ఉండెను.
Amen.
చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. పాత నిబంధనలో ముఖ్యమైన విషయము మెస్సయ్య రాకడకు సంబంధించిన ప్రవచనములు వాటితో చుట్టబడి ఉన్నట్లున్నది. ధనార్జనకై, పేరు ప్రఖ్యాతుల కొరకై ఏ మాత్రము కూడా వారు జీవించిన వారు కాదు.
ఆమేన్.
దేవుని ఆత్మ వలన అభిషేకించబడిన వారై మెస్సీయ రాకడను గూర్చి వారు ప్రవచించారు. ఆమేన్.
Amen.
ఆమేన్.
కొన్నిసార్లు వారు దేవుని ఆత్మతో నింపబడినప్పుడు ఎంతగా ప్రవచించారంటే వారి జీవితంలోనే అది జరుగుతుందా అన్నంతగా అభిషేకించబడ్డారు. ఆమేన్.
Amen.
ఆమేన్.
ఎన్నో లేఖనాలు ఉన్నాయి అలా. ఉదాహరణకు ఒక మాట, నా దేవా నా దేవా నన్నేల చేయి విడిచితివని దావీదు రాశాడు. అది ఎవరికి సంభవించబోయేది? ప్రభువైన యేసుక్రీస్తు వారికి. వారు స్వయంగా మాట్లాడిన వారు అలా ప్రవర్తించడానికి కారణం ఏంటి? దేవుని ఆత్మతో వారు ఎంతగా నింపబడి వారినెట్లు వారి ఆత్మ ప్రవర్తింపనట్లు చేసిందో గమనించండి.
Amen.
హల్లెలూయా.
Amen.
ఇప్పుడు ఈ ఉదయకాలంలో ఒక నిస్వార్థపరుడైన గొప్ప ప్రవక్త అయిన మోషేను ఉదాహరణగా తీసుకుందామా?
Amen.
ఆమేన్.
Glory.
ఆమేన్.
అతడు ఎవరు? ఐగుప్తులో పుట్టాడు.
ఆమేన్.
బానిస గుంపులో పుట్టినప్పటికీ అతను ఎందుకొరకు పుట్టాడంటే ఇజ్రాయెల్ విమోచన కొరకు.
Amen.
అయితే ఎక్కడ పెరిగాడు?
ఐగుప్తులో.
ఐగుప్తులో రాజుగారి భవనంలో పెరిగాడు, అంతఃపురంలో పెరిగాడు.
ఆమేన్.
చిన్నప్పటి నుంచి ఐగుప్తు విద్య నేర్చుకున్నాడు.
ఆమేన్.
కానీ బైబిల్ చెప్తుంది, హెబ్రీ పత్రిక పదకొండు ఇరవై నాలుగులో అంటాడు, మోషే పెద్దవాడైనప్పుడు ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించటం మేలని యోచించి
ఆమేన్. గ్లోరీ.
ఫరో యొక్క కుమార్తె యొక్క కుమారుని అనిపించుకోవటానికి ఒప్పుకోలేదు ఆయన.
ఆమేన్.
ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
ఆమేన్.
ఎందుకంటే ఐగుప్తు రాజు కాగలడు ఆయన, ప్రపంచం అతని కాళ్ళ క్రింద ఉండగలదు.
ఆమేన్.
కానీ అతను హృదయమున ప్రవక్త అయి ఉండటాన్ని బట్టి అతడు ఫరో కుమార్తె యొక్క కుమారుని అనిపించుకోవటానికి ఇష్టపడలేదు.
గ్లోరీ.
రెండోది, అల్పకాలము పాపభోగం అనుభవించటం కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొనెను.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా. గమనించండి, సమస్తమును పెంటతో సమానంగా ఎంచుకున్నాడు. అంటే ఆ కనబడే వాటికంటే శ్రేష్టమైన మరొకటి, అల్పకాల పాపభోగం కంటే మించినది ఏదో అతని కొరకు ఉండటం చూడగలిగాడు.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్.
ఇప్పుడు ఈ రోజులో ఒక సేవకుని మనం తీసుకున్నట్లయితే అతను పరిశుద్ధాత్మ బాప్తిస్మం పొంది వాక్యములో ఉన్నది ఉన్నట్టుగా బోధిస్తున్నప్పుడు, ఆమేన్,
ఆమేన్.
ఆమేన్.
అతడి ప్రఖ్యాతి తగ్గుతుందని, ఒకవేళ సంఘం నుంచి బయటికి నెట్టివేస్తారని, వీధుల్లో ఉండవలసి వస్తుందని మరి ఎంత మాత్రం కూడా ఆలోచించాడు.
ఏ రోజుకి ఆ రోజు భోజనమున్నా ఏమండి పర్వాలేదు, అతను చింతపడడు.
ఆమేన్.
నాకు రేపు భోజనం లేదే, నాకు ఉండటానికి ఇల్లు లేదే అని చింతపడడు. కారణము, అతని ప్రాణము దేని కొరకై ఊగుచున్నదో ఆ ఒక్క విషయం నిమిత్తమే జాగరూకత కలవాడై ఉంటాడు.
Amen.
ఆమేన్.
అతని ఉద్దేశం ఏంటి? నేను నా క్రీస్తుని, నన్ను రక్షించిన క్రీస్తుని ఘనపరచాలి, ఆయన కొరకు జీవించాలి,
Yes. Mm.
ఆమేన్.
నా కుటుంబము ఆయన కొరకు జీవించాలి, ఆయన రాకడ కొరకు అనేక ఆత్మలను దేవుని కొరకు సంపాదించాలి.
Glory. Yes.
ఆమేన్.
ఈ లోక సుఖభోగాలు కాదు, ఈ లోక ధనార్జన కాదు, ఈ లోకంలో ఏదో సాధించడం కాదు, దేవుని మహిమ కొరకు ఏదైనా సాధించుటకు అతడు ప్రయత్నం చేస్తూ ఉంటాడు.
Mm. Amen. Amen.
ఆ మనుష్యుడు తనలో ఉన్న ఆత్మ యొక్క జీవము కలిగినంతగా అతడు ప్రవర్తిస్తాడు.
Amen.
హల్లెలూయా.
ఆమేన్.
చూడండి, పాత నిబంధన భక్తులే కాదు, క్రొత్త నిబంధనలో శిష్యులు, ఆ తర్వాత ఏడుగురు దూతలు, అలాగే ఈ కాలంలో మన కొరకు దేవుడు పంపిన ప్రవక్త విలియం మ్యారియన్ బ్రన్హామ్ గారు, ఆయన కూడా అలాగే జీవించాడు.
ఆమేన్.
Amen.
ఈరోజు మనము కూడా అలాగే జీవించాలి. ఖచ్చితంగా అలాగే జీవించడానికి దేవుడు మనందరికీ సహాయం చేయునుగాక. అందరూ తలలోంచి కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం.
Amen.
ప్రభువా, ఈ ఉదయ కాలములో అద్భుతంగా మాతో మాట్లాడినందుకు స్తోత్రం నాయన.
స్తోత్రం.
ఎందుకంటే ప్రభువా, మాకంటూ ఒక గృహము ఆరాధన చేయటానికి ఇది నా స్థలము, అనగా నేను వెళ్ళే మందిరము.
ఆమేన్.
ఇక్కడ ఒక దైవజనుడు ఉన్నాడు, నేను అక్కడ దశంభాగం చెల్లిస్తాను, నేను దేవా నీ పరిచర్య కొరకై నేను సహకరిస్తానని ఒక దైవ ఒక విశ్వాసికి ఒక మందిరం ఉండాలని, ఒక గృహం ఉండాలని మీరు మాట్లాడారు ప్రభువా.
అవును.
ఆమేన్.
అందుకే స్తోత్రం నాయన. దైవజనులుగా మేము కూడా ప్రభువా ఖచ్చితంగా ఈ లోక ధనభోగాల కోసం కాదు కానీ, ఓ పాత నిబంధనలో క్రొత్త నిబంధనలో నేటికి కూడా మాకు ఒక గొప్ప ప్రవక్తను మాదిరిగా ఉంచారు ప్రభువా.
ఆమేన్.
తనకెన్నో సంపాదించుకునే అవకాశాలు వచ్చినా కేవలము తన కుటుంబము కొరకు కొన్ని డాలర్లే తీసుకొని అంతా మీ పరిచర్య కొరకు ఖర్చు పెట్టాడు నాయన.
అవును.
మీ మహిమ నిమిత్తమై జీవించాడు తను. అలాంటి జీవితాన్ని నాకు కూడా దయచేయి ప్రభువా.
Mm.
ఎవరికి వారు ఆ విధంగా దేవుణ్ణి సన్నిధిలో వాక్యం విన్న తర్వాత ఒక మంచి నిర్ణయం తీసుకుందామా?
Amen.
హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా, ఈ దినమున మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి స్తోత్రం ప్రభువా.
Yes, Lord.
అయ్యా, మీ వాక్యము హృదయాల్ని సరిచేస్తుంది నాయన, జీవితాలను సరిచేస్తుంది ప్రభువా.
Amen.
అయ్యా, ఈ లోకంలో ఏముందో లేదో అనేది మాకు వద్దు ప్రభువా.
అవును.
అయ్యా, ఎందుకంటే మా గురించి మీరు శ్రద్ధ తీసుకునే దేవుడివి. అయ్యా, మేము మీ మహిమ నిమిత్తము మీ రాజ్యము కొరకై మేము పని చేయటానికి మాకు సహాయము చేయండి ప్రభువా.
అని మనం ఆ రీతిగా దేవుని స్తుతిస్తూ ఉండగా ఒక చక్కని ఆరాధన గీతమును పాడి ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుదామా? హల్లెలూయా. భయము లేదుగా, దిగులు లేదుగా, యేసుని నమ్మిన వారికి. భయము లేదుగా, దిగులు లేదుగా, యేసుని నమ్మిన వారికి. విడువను నిన్ను ఎడబాయనని నా మాట ఇచ్చిన దేవుడు నిన్ను మరచిపోవునా? విడువను నిన్ను ఎడబాయనని నా మాట ఇచ్చిన దేవుడు నిన్ను మరచిపోవునా? మాట ఇచ్చిన దేవుడు నిన్ను మరచిపోవునా? భయము లేదుగా, దిగులుగా, యేసుని
నమ్మిన వారికి.
ఆహారము లేదని చింత ఏలను, వస్త్రములు లేవని వెదయేలను. గ్లోరీ. ఆహారము లేదని చింత ఏలను, వస్త్రములు లేవని వెదయేలను. అందరూ పాడదాం. ఆకాశ పక్షులను చూడుము చూడుము, అవి విత్తవు కోయవు, కొట్లలో కూర్చుకొనవు. ఆకాశ పక్షులను చూడుము చూడుము, అవి విత్తవు కోయవు, కొట్లలో కూర్చుకొనవు. అయినా వాటిని పోషించుచున్నాడు, అయినా వాటిని పోషించుచున్నాడు. భయము లేదుగా, దిగులు లేదుగా,
యేసుని నమ్మిన వారికి.
దేశమంత క్షామముతో నిండియుండగా
భక్తుడైన
ఏలియాను పోషించలేదా? దేశమంత క్షామముతో నిండియుండగా భక్తుడైన ఏలియాను పోషించలేదా?
ఆకోలములతో రొట్టెను మాంసమును అనుదినము పంపించి పోషించలేదా?
గ్లోరీ.
ఆకోలములతో రొట్టెను మాంసమును అనుదినము పంపించి
పోషించలేదా? అనుదినము పంపించి పోషించలేదా?
భయము లేదుగా, దిగులు లేదుగా,
యేసుని నమ్మిన వారికి. తల్లి నిన్ను మరచిన
మరువవచ్చును, తండ్రి నిన్ను విడచిన విడువవచ్చును.
ఆమేన్. తల్లి నిన్ను
మరచిన మరువవచ్చును,
తండ్రి నిన్ను విడచిన విడువవచ్చును.
వారైన మరచిన నేను నిన్ను మరువను, మరల వచ్చి పురమునకు కొనిపోయేదను. వారైన మరచిన నేను నిన్ను మరువను, మరల వచ్చి పురమునకు కొనిపోయేదను. శ్రేష్టమైన రాజ్యమును స్వతంత్రింపజేసెదను.
శ్రేష్టమైన రాజ్యమును స్వతంత్రింపచేసెదను. అవును ప్రభువా, మాకిచ్చిన వాగ్దానమును బట్టి, మాకిచ్చిన గొప్ప వర్తమానమును బట్టి అయా మా నిండు హృదయంతో స్తోత్రము చెల్లిస్తున్నాం ప్రభువా.
ఆమేన్.
దాని కొరకే ఈ భూమి మీద జీవించటానికి, ఆ నిశ్చయతతో ముందుకు సాగిపోవటానికి మీరే మాకు సహాయము చేయమని మనమందరము కూడా ఒక నిర్ణయం తీసుకొని చూడగా ముగింపు ప్రార్థన చేసుకుందాం.
Yes, Lord.
పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవము కలిగిన మా దేవ, ఈ దినమున మా కొరకు మీ గొప్ప సన్నిధిని, మీ అద్భుతమైన మాటలను సిద్ధపరిచి మా కుటుంబాలతో మీరు మాట్లాడినందుకు స్తోత్రం నాయన.
అవును.
అయ్యా, ఎంతమంది మీ సన్నిధిలో పాల్గొని మీ మాటలు విన్నారో మా ప్రభు వారిని దీవించండి. ముఖ్యంగా ఇంకా ప్రభా బయలుపాటు లేకుండా లోకము కొరకు జీవిస్తూ, పాపములో జీవిస్తూ, అవిశ్వాసములో జీవిస్తూ నాయన నరకాగ్నికి పరిగెత్తుచున్నటువంటి మీ ఎన్నికలో ఉన్న మీ పిల్లలను ప్రభా దర్శించండి నాయన.
అవును. హల్లెలూయా. Yes, Lord.
ఆమేన్.
వారికి ఒక బయలుపాటు దయచేయండి తండ్రి. అయా రక్షింపబడిన ప్రతి విశ్వాసి ఓ ప్రభువా ఇది ఒక గృహమును కలిగి ఉండి అయా మీ మందిరానికి వెళ్ళి అయా చక్కగా వాక్య ప్రకారంగా జీవించుటకు సహాయం చేయండి. సేవకులుగా మేము కూడా ప్రభువా, నా మట్టుకు నేను కూడా మా తండ్రి ఈ లోక ప్రఖ్యాతుల కొరకు, పేరు కొరకు, డబ్బు కొరకు కాదు కానీ మీ మహిమ నిమిత్తమై జీవించుటకు అయా మా హృదయంలో ఒక నిశ్చయత కలిగి మీ రాజ్యము కొరకు నేను, నా కుటుంబము, సంఘమంతా కూడా పనిచేసి అనేకులను మీ రాజ్యానికి సిద్ధపరచుటకు సహాయం చేయమని, ఈ దినమంతా కూడా మీ సన్నిధి కాంతి మాతో ఉంచి నడిపించమని, అయా ఘనత మహిమ ప్రభావాలు మీకే చెల్లిస్తూ ప్రభు అయిన యేసు క్రీస్తును ఉన్నతమైన మీ నామములో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క కృప మనందరికీ సదాకాలము తోడై ఉండి నడిపించునుగాక.
ఆమేన్.
ఆమేన్. God bless you. అందరికీ దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక.